అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మా ఇంటి మణిద్వీప వర్ణన ఐదో వారం అండి. సో సక్సెస్ఫుల్గా నేను నాలుగు వారాలు కంప్లీట్ చేసుకున్నాను. ఇది ఐదో వారం చేస్తున్నాను. సో ఎన్ని వారాలు చేస్తానని అనుకున్నాను అంటే మొత్తం నేను తొమ్మిది వారాలు చేస్తాను అనుకున్నానండి. ప్రతి వారం అంటే ఏ వా ఏ ప్రతి శుక్రవారం నేను తొమ్మిది సార్లు పారాయణం చేస్తానని అనుకున్నాను. అంటే ఇంతే చేయాలా, తొమ్మిది వారాలే చేయాలా, లేకపోతే తొమ్మిది సార్లే చదవాలా అని ఏమైనా నియమాలు ఉన్నాయా అంటే నాకు తెలిసినంత వరకు మణిద్వీప వర్ణకి అలాంటి నియమాలు ఏమీ లేవండి. మీ శక్తి కొలది మీరు ఎన్నిసార్లు చేస్తానంటే అన్నిసార్లు. నేనైతే తొమ్మిది, అదే అమ్మవారికి ఇష్టమైన సంఖ్య కదా అని నేను తొమ్మిది సార్లు అనుకున్నాను అనమాట. అందుకే తొమ్మిది వారాలు. ఇప్పుడు మీకు తొమ్మిది వారాలు కుదరకపోతే వరుసగా తొమ్మిది రోజులు, లేకపోతే పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు, నలభై ఒక్క రోజులు అలా వరుసగా అయినా చేసుకోవచ్చండి. అది మీ శక్తి కొలది అనమాట. మీరు ఎలా చేసినా భక్తి శ్రద్ధలతో చేస్తే మనం చేసే పూజకి మెయిన్ భక్తి శ్రద్ధ అవి రెండూ ఉంటే ఏ పూజ అయినా ఏదైనా సరే సక్సెస్ఫుల్గా ఉంటుందండి. దాని ఫలితం కూడా మనకి లభిస్తుంది. సో మణిద్వీప వర్ణన ఎందుకు చేస్తాము, అసలు దేనికి చేయాలి, ఎలా చేయాలి, చేస్తే దాని యొక్క ఫలితం ఏంటి, దాని ఫలితాన్ని నేను ఎప్పుడు తెచ్చుకుంటాను, పొందుతాను అనుకుంటే కనుక మణిద్వీప వర్ణన అనేది సొంతింటి కల నెరవేర్చుకోవడం కోసము చేసుకోవచ్చు. విద్య, ఉద్యోగం, పిల్లల సంతోషం, ఆరోగ్యంగా ఏదైనా బాధలున్నా చేసుకోవచ్చండి. సో ఎలాంటి సమస్యకైనా మన ఈ మణిద్వీప వర్ణన పూజ అనేది చేసుకోవచ్చు. ఫినాన్షియల్గా ఇంప్రూవ్ అవ్ బ్యాక్లో అంటే లైక్ ఫినాన్షియల్గా ఇంప్రూవ్ అవ్వాలన్నా, లేకపోతే మీకు ఎలాంటి అప్పుల బాధలున్నా, సో దేనికైనా సరే ఈ మణిద్వీప వర్ణన పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా మనం ఇప్పుడు చేస్తున్న చదువుతున్న మణిద్వీప వర్ణన ముప్పై రెండు శ్లోకాలండి. అది యాక్చువల్గా మనకు దేవీ భాగవతంలో వ్యాస మహర్షి రచించిన అస్సలు సిసలైన మణిద్వీప వర్ణన కాదు. దేవీ భాగవతంలో వ్యాస మహర్షి రెండు వందల ఎనభై శ్లోకాలతో రచించాడండి మణిద్వీప వర్ణన. సో ఆ మణిద్వీప వర్ణనలో ఎన్ని బీజాక్షర మంత్రాలు ఉంటాయో తెలుసా? అవి మనం వర్ణించలేమన్నది. సో ఆ బీజాక్షర మంత్రం చదవాలి అంటే ఎలాంటి పొరపాట్లు చేయకుండా మనము స్పష్టంగా శ్రద్ధగా చేయాలి. సో అంత స్పష్టంగా మనము చేయలేం కాబట్టి అందులో నుంచి వచ్చినదే ఈ ముప్పై రెండు శ్లోకాల మణిద్వీప వర్ణన. అదే ఇప్పుడు మన వాడుకలో ఉంది, ప్రతి ఒక్కరు దానినే చదువుతున్నారు. మీరు చూసారా, ఎవరైనా కొత్తగా ఇంటికి గృహప్రవేశమైనా లేకపోతే రెంట్ హౌస్కే వెళ్తున్నా సరే మణిద్వీప వర్ణన పారాయణం అనేది చేస్తూ ఉంటాము.
అందులో కూడా ఉంటుంది, నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలతో తొలతూగెదరు. సో నూతన గృహము అంటే కొత్త ఇంటికి కానీ మనం ఏదైనా సరే వెళ్తున్నాము, ఏ ఇంటికైతే వెళ్తామో అక్కడ మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివారంటే అష్ట సంపదలతో ఉంటారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్పి చెప్తున్నారు. అలాంటిది మీరు ప్రతిరోజు నిత్యపారాయణం చేసినా ఇంకెంత ఫలితాన్ని ఇస్తుందో చెప్పండి. లేదు నేను నా శక్తి కొలది ఇన్ని వారాలైనా చేద్దాం అనుకుంటున్నానా అంటే సరే అన్ని వారాలైనా చెయ్యండి. సో ఎలాంటి ప్రాబ్లము లేదండి. మేము వేరే చోట ఉంటామండి. మణిద్వీప వర్ణన నేను చూసిన అన్నిట్లోనూ ఎక్కడ చూసినా తొమ్మిది రకాల పూలు, లేకపోతే ఇరవై ఒక్క రకాల పూలు, లేకపోతే నూట ఎనిమిది రకాల పూలతో చేయాలి అంటున్నారు. సో మాకు అన్ని పూలు దొరకవండి, మేమేం చేయాలి? అసలు మణిద్వీప వర్ణన పూజకి ఏ చిత్రపటాన్ని పెట్టాలో కూడా తెలియడం లేదండి అని అనుకునే సందేహాలు చాలానే ఉన్నాయి. ఆ సందేహాలన్నీ ఇప్పుడు నేను మీకోసం తీరుస్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ చిత్రపటం పెట్టుకోవాలి? మీ దగ్గర లలిత అమ్మవారి ఫోటో ఉంటే అయినా పెట్టుకోండి, లేకపోతే లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోండి. ఎందులో అయినా మనము పూజించేది మనం మనసులో అనుకొని పూజించితేనే ఉంటుందండి. సో మీకు లలితా సహస్ లలిత అమ్మవారి ఫోటో పెట్టుకుంటే మీకు అందులో ఆ ఫోటోలో చూసారా ఎప్పుడైనా అమ్మవారు శివుడి మీద కూర్చున్నట్టు ఉంటాడు. అంటే అది అలా ఎందుకు? ఎవరైనా భర్త పైన భార్య కూర్చుంటుందా? కూర్చోదు. అసలు ఏ దేవుడి పటంలోనూ అది మీకు ఉండదు. కానీ ఇక్కడ మాత్రమే ఎందుకు అలా ఉంది? సో అంటే ఆ మణిద్వీపం ఎవరైతే రచించారో వాళ్ళు ఆ చిత్రపటాన్ని గీశారని చెప్పుకోవచ్చు మనము. సో అందులో కూడా ఏదో అర్థం ఉండే ఉంటుంది. ఏ అర్థం లేకుండా శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదా అంటారు. కానీ ఏది జరిగినా ఏది చూసినా అందులో అర్థము ప్ర పరమార్థం రెండిట్లో ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందండి. సో ముందు మీ సందేహాలను వదిలేసి భక్తి శ్రద్ధలతో పూజను చేసుకుందాం. ఈ పూజ అసలు ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి, ఏ సమయంలో చేయాలి, పగలు చేయాలా లేకపోతే రాత్రిపూట చేయాలా, అంటే సంధ్యా సమయంలో చేయాలా, సూర్యాస్తమయంలో చేయాలా, బ్రహ్మ ముహూర్తంలో చేయాలా, ఇలా చాలానే ఉంటాయి డౌట్స్. సో యాక్చువల్గా ఏ పనైనా ఏదైనా బ్రహ్మ ముహూర్తంలో మొదలు పెడితే దానికి తిరుగనేదే ఉండదండి.
ఎందుకంటే బ్రహ్మ ముహూర్తం అందులోనే ఉన్నది, ఆ పేరులోనే. అది ఎంత శక్తివంతమైన ముహూర్తం. ఆ ముహూర్తానికి సప్త ఋషులు, దేవదేవులు వాళ్ళు మాత్రమే. సో మానవ మాత్రం మనకి పూజ ఎప్పుడైతే చేయగలుగుతున్నామో అప్పుడైనా బ్రహ్మ ముహూర్తంలో లెగిసి మీ పని స్టార్ట్ చేయండి. పూజ బ్రహ్మ ముహూర్తంలో చేయాలంటున్నారు, నేను ఇంకా ఈ అర్ధరాత్రిలో లెగిసి పనులు చేసుకోవాలంటే అదేం కాదండి. మీరు పూజ చేస్తున్నారని మనసులో అనుకున్నారు, రేపు నేను బ్రహ్మ ముహూర్తంలో లెగుస్తున్నా. మీరు స్నానం చేస్తున్నారు, లేకపోతే ఇల్లు ఊడవడం స్టార్ట్ చేశారు, అదే మీ పూజకి ముందు మీరు చేయగలిగే పని. అంటే మీరు ఆ పూజ స్టార్ట్ చేయాలంటే ఈ పనులన్నీ అవ్వాలి కదా, అంటే మీరు మీ పూజ కోసమే చేస్తున్నట్టే కదా, అంటే మీరు బ్రహ్మ ముహూర్తంలోనే పూజ స్టార్ట్ చేసినట్టు అలా అని భావించండి. అంతేకాని బ్రహ్మ ముహూర్తంలో చేయాలి, నేను మిగిలిన పనులన్నీ ఎప్పుడు చేసుకోవాలన్న అపోహ అనేదే వద్దు. సో అందుకని శుక్రవారాలు, మీరు శుక్రవారాలు అనుకోండి. ఎన్ని శుక్రవారాలు? మూడా, ఐదా, లేక తొమ్మిదా, పదకొండా, ఇరవై ఒకటా, నలభై ఒకటా, మీ శక్తి కొలది. మీరు ఎన్ని వారాలు చేయగలిగితే అన్ని వారాలు. ఏ పూజకైనా ఇన్ని వారాలు చేయాలని అయితే ఉండదు. కానీ ఒక సంఖ్య పెట్టుకుంటే ఆ సంఖ్య వెనకాల ఏదో ఒక పరమార్థం ఉంటుందని మనం గ్రహించాలన్నమాట. అందుకని నేనైతే తొమ్మిది శుక్రవారాలు ప్రతి శుక్రవారం తొమ్మిది సార్లు చదువుకుంటానని అనుకున్నాను. సో ఇక్కడ తొమ్మిది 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 అని ఎందుకు అనుకున్నానంటే అది అమ్మవారికి ఇష్టమైన సంఖ్య కాబట్టి నేను అలా తొమ్మిది అనుకున్నానండి. సో తొమ్మిది తొమ్మిది రకాల పూలతో చేయాలా, ముప్పై రెండు సార్లు, ఒక్కొక్కసారికి ఒక్కొక్క పువ్వు, ఒక్కొక్క రకం పువ్వు వాడాలా. మరి నా దగ్గర ప్రతిసారి అన్ని పూలు ఉండవే, నేనేం చెయ్యాలి, ఎలా పూజించాలి? ఓకే, నా దగ్గర అన్ని పూలు లేవు, సో నేను ఇప్పుడు ఈ పూజ స్టార్ట్ చేయలేనా? స్టార్ట్ చేయకపోతే నేను పూజ అంటే అమ్మ ఏమైనా ఆగ్రహిస్తుందా? అలాంటి అపోహలు ఏమీ పెట్టుకోవద్దండి. మీరు పూజ భక్తితో శ్రద్ధతో చేస్తే చాలు. మీ దగ్గర తొమ్మిది రకాల పూలు ఉంటే వాడండి, లేదా మీ దగ్గర ఒక్క రకమే పువ్వు ఉంది అది తొమ్మిది సార్లు వస్తుందంటే అదే వాడండి. లేదండి నా దగ్గర ఒక్క రకం పువ్వు కూడా తొమ్మిది సార్లు రాదు, అది ఒక్కసారికే వస్తుందంటే ఒక్కసారికే వాడండి. మరి మిగిలిన ఎనిమిది సార్లు నేను ఏం చేయాలండి అని అనుకోవచ్చు. పారాయణం చేయండి, మనసులో చదవండి, మనసులో చదువుకోండి, తొమ్మిది సార్లు చదువుకోండి, ధ్యానించండి చాలు. అంతేకాని అమ్మకి ఇన్ని రకాల పూలు పెడితేనే అమ్మ నా పూజని స్వీకరిస్తుంది, అప్పుడే నేను కోరిన కోరికలు నెరవేరుస్తుంది అన్న అపోహలు అయితే ఉండద్దండి.
నాకు ఐదో వారంలో మల్లెపూలు దొరికాయి. అండ్ నాకు తొమ్మిది సార్లు సరిపడా పూలు దొరికాయి కాబట్టి నేను ఆ పూ ఆ రోజు ఐదో వారం శుక్రవారం పూజ మణిద్వీప వర్ణన నేను తొమ్మిది సార్లు మల్లెపూలతో చేసుకోగలిగాను. నేను అంతకుముందు కూడా నాకు చామంతి పూలు, గులాబీ పూలు అలా దొరికాయి. సో నాకు అవి ఒకసా ఒక రక అంటే లైక్ ఒక్కసారికే వచ్చేలాగానే ఉన్నాయి. సో నేను ఒక్కసారికే వాడాను. మిగిలినవన్నీ కూడా నాకు అమ్మకి ఇష్టమైన కొన్ని తా కొన్నిసార్లు తామర గింజలు, కొన్నిసార్లు చిట్టి గాజులు, ఎర్ర గాజులతో చేశాను. కొన్నిసార్లు లక్ష్మీదేవి కాయిన్స్ ఉంటే దాంతో చేశానండి. మా దగ్గర అవి కూడా లేవండి. మేము ఏం చేయాలండి అంటే గనక అక్షింతలు ఉంటాయి కదండి, అక్షింతలతో చేయండి. అంటే ప్రతిసారి చదివినప్పుడు ప్రతి శ్లోకానికి మీరు అక్షింతలు సమర్పించండి అమ్మవారికి, లేకపోతే కుంకుమతో చేయండి. సో అలా కుంకుమతో అయినా, అక్షింతలతో అయినా, పూలతో అయినా, ఒకే రకం పూలు తొమ్మిది సార్లు చదువుకున్నా సరే, ఎలా చేసినా అమ్మ అనేది మన పూజను అనేది స్వీకరిస్తుందండి. మీరు పొరపాటు చేయకుండా ఉంటే చాలండి ఫలితం. మీరు పూజ ఏ రకంగా అయినా చేయండి, భక్తి శ్రద్ధలతో చేయండి, పొరపాటు లేకుండా చేయండి. ఒకరి మీద అసూయత కాకుండా మీ మనసు పరిపూర్ణంగా మనశ్శాంతిగా చేసుకోండి, మనస్ఫూర్తిగా చేసుకోండి. ఆ అమ్మే మీ కోరికల్ని నెరవేరుస్తుందండి. అమ్మో నేను చూశాను మొన్న మా పక్కింటి ఆవిడ మణిద్వీప వర్ణన తొమ్మిది వారాలు చేసింది. ప్రతి వారం తొమ్మిది రకాల పూలతో చేసింది, లేకపోతే ఇరవై ఒక్క రకాల పూలతో చేసింది, ఘనంగా చేసింది, ఉద్యాపన కోసం ఇవి చేసింది, అవి చేసింది, ప్రతిసారి వాయనం ఇచ్చినప్పుడు చీరలు పెట్టింది, ఇన్ని రకాల నైవేద్యాలు చేసిందని బడా అయితే పోవద్దండి. అలాంటి అపోహలు ఏమీ వద్దండి. మన శక్తి కొలది మనం చేసుకుంటాం, వాళ్ళ శక్తి కొలది వాళ్ళు చేసుకుంటున్నారు. అది వాళ్ళు పెట్టుకోగలుగుతున్నారు కాబట్టి వాళ్ళు పెడుతున్నారు. వాళ్ళని చూసి ఈర్ష్యపడిపోయి నేను కూడా ఇలా చేయాలని మన స్తోమతకి మించి అయితే ఏది పోవద్దండి. ఎందుకంటే స్తోమతకి మించిపోతే దాని త్వరతో వచ్చే కష్టాలని మనం తట్టుకోలేం కాబట్టి. ఇప్పుడు వాళ్ళకి స్తోమత ఉంది కాబట్టి వాళ్ళు పెట్టుకున్నారండి. సో మన స్తోమతకి మనము ఏదైనా ఆడవాళ్ళకి, సుమంగలిగా ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే తాంబూలంలో పసుపు కుంకుమ తాంబూలం చాలండి. అవే మన సంతృప్తిగా ఉంటుంది. అవి స్వీకరించను, నాకు ఇలా నాకు ఇలాంటి తాంబూలం వద్దని ఎవరైనా చెప్తారా? ఎవరనరు. మీరు మూడు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, దక్షిణ కూడుతున్న తాంబూలము ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నా కూడా వచ్చిన ముత్తైదు అమ్మవారిలాగా భావించి మనం అన్నీ చేసినా వచ్చిన ముత్తైదు మనల్ని సంతోషంగానే దీవిస్తుందండి. అంతేకాని నేను మొన్న వెళ్ళాను, వాళ్ళు ఇలా పెట్టారు, ఈవిడేంటి ఇలా ఇచ్చింది, అందుకని వాళ్ళని మంచిగా దీవించి మిమ్మల్ని ఏదో దీవించకుండా అలా ఏమి ఉండదండి. ఎవరి శక్తి కొలది వాళ్ళు పెట్టుకుంటూ ఉంటాం అంతే అన్నమాట. సో మీరు అలాంటి అపోహలైతే ఏమీ పడద్దు. మీకు ఎలా కుదిరితే అలా చేయండి, కానీ నియమాలు అనేది పాటించండి. పొద్దున్నే లెగాలి, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి, తలస్నానం చెయ్యాలి, అమ్మకి నేను పూజ చేసుకుంటున్నా అని మనస్ఫూర్తిగా అనుకోవాలి. మీకు తోచిన నైవేద్యం చెయ్యండి. నైవేద్యం వండిన నైవేద్యమైనా పర్లా, లేకపోతే వండని నైవేద్యాలైనా పర్లా, మీ దగ్గర ఇంట్లో ఏదో ఒక ఫలం ఉంటుంది కదా, ఆ ఫలాన్ని అయినా నివేదించండి అమ్మకి, సరిపోతుంది. మీరు చేయగలుగుతారా? అయితే నైవేద్యం చేసి పెట్టండి. అమ్మో తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాలు కాకపోయినా అండి మీరు ఏ పొంగలో ఏ పులిహారో ఏ రకమైనా సరే మీ శక్తి కొలది మీరు చేయగలిగింది. అది చేయలేనంటారా? చలివిడి వడపప్పు పానకం పెట్టినా సరిపోతుందండి. అవి లేవండి ఇంట్లో ఫ్రూట్స్ మాత్రమే ఉన్నాయంటే ఆ ఫ్రూట్సే పెట్టండి. ఏముంది, అమ్మకి ప్రసాదంగా ఏది నివేదించినా అమ్మ సంతోషంగానే స్వీకరిస్తుంది. వాళ్ళు ఎన్ని పెట్టారు, ఈ భక్తురాలు ఏమీ ఇవ్వలేదని ఏమీ ఉండదండి. అమ్మ మనల్ని పరీక్షిస్తుంది అంతే. ఎవరి శక్తి కొలది వాళ్ళు అలా పూజించుకుంటారు. నియమాలు పాటించండి అన్నా కదా, ఆ నియమాలు ఏంటంటే పొద్దున్నే లెగవండి, సో బ్రహ్మ ముహూర్తంలో ఇంటిని శుభ్రంగా ఉంచండి, తలస్నానం చేయండి. అండ్ తలలో పూలు, పెళ్ళైన స్త్రీలైతే నుదుటిన కుంకుమ, కాలికి మెట్టెలు, చేతికి మట్టి గాజులు అవి వేసుకొని మీరు పూజనైతే చేయండి. ఎందుకంటే సౌభాగ్యాన్ని చూపించేవే అవి. కాలికి మెట్టెలు, నుదుటిన కుంకుమ, చేతికి మట్టి గాజులు. ఓకేనా అండి? చేతికి మట్టి గాజులు వేసుకొని చేయండి. ఏ పూజ చేసినా సరే, ఏ ఒక్క పూజనే కదా, ఏ పూజ చేసినా కూడా పెళ్ళైన ఆడవాళ్ళు చేతికి మట్టి గాజులు అనేది వేసుకోవడం శ్రేష్టకరం. మా చేతికి బంగారపు గాజు ఉందండి, ఏది మట్టి గాజుల కన్నా కాస్ట్లీవండి అనుకుంటే అది కాదండి. పెళ్ళైన ఆడవాళ్ళు మట్టి గాజులు వేసుకుంటేనే దానికి కూడా ఒక దాని వెనకాల కూడా ఒక అర్థం పరమార్థం ఉన్నది అన్నమాట. సో అందుకనే అవి మనం పాటించాలి. పెద్దవాళ్ళు చెప్పినవి మన మంచి కోసమే అని పాటించడం మంచిదండి. తర్వాత మీరు ఏ పూజ చేయాలనుకున్నారో దానికి ఒక పీఠం అంటూ వేసుకోండి. పీఠం మీద పీఠానికి మంచిగా పసుపు రాసి ముగ్గు వేసి కుంకుమ బొట్టులతో అలంకరించండి. దానిపైన అమ్మవారి పూజ కాబట్టి ఎరుపు కలరు లేకపోతే ఆకుపచ్చ కలరు ఏదో ఒక వస్త్రం వేసి మీరు చేయొచ్చు. లేదా అనుకుంటే మీ దేవుడి మందిరంలో అయినా చేసుకోవచ్చండి. బట్ దేనికైనా ఒక స్థానం అనేది ఏర్పరచుకోండి. పీఠం వేస్తే అలా చేయండి, లేకపోతే దేవుడి మందిరంలోనే అనుకుంటే ఇలా ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని అందులో మీరు ఎవరినైతే అనుకున్నారో, అని నా దగ్గర లక్ష్మీదేవి అమ్మవారిది ఉంది కాబట్టి నేను అది పెట్టుకున్నాను. మీ దగ్గర లలిత అమ్మవారిది ఉంటే లలిత అమ్మవారిదైనా పెట్టుకోవచ్చండి. ఏ అమ్మవారిది ఉంటే ఆ అమ్మవారిది పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు.
ఏ పూజకైనా సరే ముందు గణపతిని ఆవాహించుకొని గణపతికి పూజ చేయాలి. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు నా పూజలో ఉండకూడదు అని చెప్పి మనం వినాయకుడికి, ఆ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి. షోడశోపచార పూజ చేస్తే మరీ మంచిది. తర్వాత మన మణిద్వీప నివాసిని అయిన మణిద్వీప వర్ణిని అయిన మన అమ్మవారికి కూడా షోడశోపచార పూజ చేయండి. మీకు ఏ షోడశోపచార పూజ తెలియ చేయాలో తెలియకపోతే మీరు లలితాదేవి పెట్టుకుంటే లలితాదేవి షోడశోపచార పూజ చేసుకోండి. లక్ష్మీదేవి పెడితే లక్ష్మీదేవి షోడశోపచార పూజ చేసుకోండి. ఆ తర్వాత మీరు ముప్పై రెండు శ్లోకాలు కలిగిన మణిద్వీప వర్ణనని చదువుకోండి. మీరు ఎన్నిసార్లు చదవాలనుకుంటున్నారు? నేను తొమ్మిది వారాలు చేస్తానండి, కానీ మూడు సార్లే చదవాలనుకుంటున్నాను, నాకు టైం సరిపోదు, తొమ్మిది సార్లు చదవాలి అనుకుంటే కనుక ఓకే, మూడు సార్లే భక్తితో చదవండి, ఎవరు కాదన్నారు. నేనైతే తొమ్మిది సార్లు అనుకున్నాను. సో తప్పులు లేకుండా ప్రతి శ్లోకానికి అమ్మకి ఏదో ఒకటి అర్పిస్తూ చేయండి. కొంతమంది తొమ్మిది సార్లు లెక్క తెలియదండి, నేను లెక్క పెట్టుకోవాలా లేకపోతే పూజ చేసుకోవాలా అనుకునే వాళ్ళు కొంతమంది ఎలా చేస్తారు అంటే ముప్పై రెండు శ్లోకాలు అంటే ఒక్కసారి ఒక పర్యమైనట్టు ముప్పై రెండు శ్లోకాలు చదివితే. సో మీరు ఒక పండు అమ్మకి నివేదించండి. సో అలా తొమ్మిది సార్లు, అమ్మో తొమ్మిది రకాల తొమ్మిది పళ్ళ అండి, మా ఇంట్లో అన్ని పళ్ళు లేవా అండి అనుకుంటే ఓకే. మీ దగ్గర వక్కలు అనేవి ఉంటాయి కదా ఇంట్లో, ఏదో ఒకటి మీకు గుర్తుగా మీరు అలా అమ్మకి నివేదించండి. పక్కన పెట్టుకోండి తొమ్మిది వక్కలు, లేకపోతే తొమ్మిది రూపాయి కాయిన్స్ పెట్టుకోండి. మీరు ఎన్నిసార్లు చదువుకుంటానో అన్ని రకాలు అవి పెట్టుకొని చెయ్యండి, ఎవరు వద్దన్నారు. సో అలా చేసుకోండి. నాకైతే ఈ వారం మంచిగా అమ్మ కృప వల్ల నాకు మల్లెపూలు దొరికాయండి. సో నేను మల్లెపూలతో అమ్మని అర్పించాను. ముప్పై రెండు సార్లు మణిద్వీప వర్ణన చదువుకుంటూ నాకైతే చాలా పీస్ఫుల్గా చాలా తృప్తిగా అనిపిస్తూనే ఉంది. ఎందుకంటే అసలు ఆ ధ్యానంలోకి వెళ్ళిపోతాం మనం ఆ మణిద్వీప వర్ణన చదువుతున్నంతసేపు. ముప్పై రెండు సార్లు అలా చ ముప్పై రెండు శ్లోకాలు తొమ్మిది సార్లు చదువుకుంటున్నంతసేపు ఆ పాజిటివ్ వైబ్స్ అనేది అసలు చుట్టుపక్కల మనకి ఆ ఇంట్లో ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? అసలు నేను అది వర్ణించలేనండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి కానీ ఏంటి అనేది కానీ. ఓకేనా? మీకు ఫినాన్షియల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ మణిద్వీప వర్ణన చేసుకోండి. ఎందుకు ఎందుకు అంటే నేను ఇది పూజ చేసిన చాలామందిని చూశాను, దాని నుంచి సత్ఫలితంగా చాలామంది ఫలితాలనే పొందారండి.
టు బి ఫ్రాంక్, నేనైతే ఏ కోరిక కోరుకోలేదు. నా మనసులో అనిపించింది మణిద్వీప వర్ణన తొమ్మిది వారాలు, తొమ్మిది శుక్రవారాలు తొమ్మిది సార్లు చదువుకుందాం ప్రతి వారం, అండ్ లాస్ట్ వారం ఉద్యాపన ఇచ్చుకుందాము అని. సో ఉద్యాపన ఇచ్చేటప్పుడు ఆ రోజు ఏం చేయాలని కూడా అనుకోలే, బట్ మైండ్లో అయితే నేను తొమ్మిది సార్లు చదవాలి, తొమ్మిది వారాలు చెయ్యాలి అని మాత్రమే అనుకున్నాను. అది ఎలాంటి బ్రేక్స్ లేకుండా ప్రతి వా ప్రతి అంటే తొమ్మిది వారాలు కంటిన్యూగా చేయగలిగితే ఇంకా హ్యాపీ అనుకున్నా. కానీ కుదరని పక్షంలో కూడా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఎందుకంటే నేను అనుకున్నది తొమ్మిది వారాలు నా అంతటికి నేను బ్రేక్ ఇవ్వకుండా చెయ్యాలి. పరిస్థితులను బట్టో కాలాన్ని బట్టో ఆ వారం ఆ రోజు కుదరకపోతే కనుక నేను చేసేది ఏమీ లేదు. బట్ నా చేతిలో ఉండి నేను చేయగలిగిన శక్తిలో ఉండి కూడా నేను చేయలేకపోతే అప్పుడు నేను అయితే గిల్టీగా ఫీల్ అవుతున్నా. బట్ అమ్మవారి దయ వల్ల ఇది ఐదో వారం, ఐదో వారం కూడా నేను సక్సెస్ఫుల్గా పూజ చేసుకున్నానండి. ఈ ఐదు వారాలు కూడా అమ్మకి నాకు దొరికిన పూలు, నాకు తోచిన పూలతోనే పూజించుకున్నాను. అండ్ నా శక్తి కొలది నేను నైవేద్యంగా వండిన పదార్థాలే పెట్టగలుగుతున్నాను. ఒక్కొక్క వారం ఒక్కొక్క రకం అండి. మీరు ప్రతి వారం ఒకటే చేస్తారా అన్నది కూడా ప్రాబ్లం లేదు. సో నేను ఒక్కొక్క వారం ఒక్కొక్కటి, నాకు ఏది నై వండడానికి టైం లేకపోతే అది కూడా పళ్ళు ఏదో ఒకటి పెడతానండి. సో అమ్మకి ధూపదీపాలు, నైవేద్యము, తాంబూలం, నీరాజనాలతో నా పూజ అనేది నేను ముగించానండి. ఇదండి ఈ నా ఇంటి మణిదీప వర్ణన పూజ ఐదో వారం సక్సెస్ఫుల్గా చేసుకున్నాను. మళ్ళీ మరొక వారం, వచ్చే వారం మరొక వీడియోతో మళ్ళీ మణిదీప వర్ణన పూజ ఆ వారం ఎలా చేసుకున్నానో మీతో నేను పంచుకుంటానండి. అదండి మణిదీప వర్ణన పూజా విధానం, మా ఇంటి మణిదీప వర్ణన ఐదోసారి. ఈ పూజ చేస్తున్న నాకు నా మీద, ఈ పూజ చూస్తున్న మీ మీద కూడా ఆ అమ్మ కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ పారాయణం చేసిన వినన దానికి వచ్చే ఫలితం అనేది మనం మాటల్లో వర్ణించలేనిదన్నమాట. తొమ్మిది సార్లు విన్నా, ప్రతిరోజు నిత్యపారాయణం చేసుకున్నా, అమ్మో నేను పూజ చేసుకోలేకపోతున్నానా, మీరు తొమ్మిది సార్లు చదివినా కూడా చాలండి. దాని యొక్క ఫలితం అనేది ఏమాత్రము మార్పు ఉండదు. శ్రీమాత్రే నమః. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Until then bye.